Hello, Vande Bharat Express రైలు ప్రయాణం ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. మే 25, 2025 ఆదివారం Tirupati to Secunderabad Vande Bharat ట్రైన్లో నేను ప్రయాణించాను. ఇక్కడ C5 seat number 2 వచ్చింది. తిరుపతిలో సాయంకాలం 3:15. హైదరాబాద్ సికింద్రాబాద్కి రాత్రి 11:40కి. ఇప్పుడు మనం రైలు ఎక్కుతున్నాం. ఇక్కడ తిరుపతి ప్లాట్ఫామ్లో ఉంది, రైలు ఎక్కాము. చూడండి, నేను ఫస్ట్ టైం ఎక్కాను. రైలు ఎక్కగానే ఇక్కడ నాకు ఫస్ట్ కలిగిన ఫీలింగ్ ఏంటంటే విమానం, ఏరోప్లేన్. ఏరోప్లేన్లో ఎలాగైతే seating, ambience, AC facilities as it is అలాగే ఉంది. తేడా ఏంటంటే విమానం ఆకాశంలో వెళ్తుంది, ఈ రైలు పట్టాల మీద వెళ్తుంది. విమానం స్పీడ్ ఎక్కువ, ఈ రైలు యావరేజ్ స్పీడ్ వచ్చి 120 నుంచి 130 కిలోమీటర్లు గంటకి. ఇక్కడ చూడండి, ప్రతి కోచ్కి ప్యాంట్రీ ఉంటుంది. ఇక్కడ రిఫ్రెష్మెంట్స్, డిన్నరు, స్నాక్స్ అని సప్లై చేస్తారు. ఇక్కడ చూడండి, ఇప్పుడిప్పుడే అందరూ జనాభా ఎక్కి వాళ్ళ వాళ్ళ సీట్లో కూర్చుంటున్నారు. ప్రతి సీటుకి ఇక్కడ తెలుగు, ఇంగ్లీష్ న్యూస్ పేపర్ ఉంది. ఇంకొకటి వాళ్ళ ప్లాట్ఫామ్ ఇంటైన్ మ్యాగజైన్ ఉంది. సో ఇక్కడ నాకు నాన్ విండో సీట్ వచ్చింది. Seat number 2, coach 5. Total 78 సీట్లు ఉంటాయి ఒక్కొక్క పెట్టెలో. సో కూర్చున్నాను. సో కూర్చున్న తర్వాత ఒకసారి వ్యూ కోసం మొత్తం కవర్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు సేమ్ విమానంలో మాదిరి సీట్లు, ఆ మెయింటెనెన్స్ అంతా బాగా ఉంటుంది. ఒక పక్క 4 సీట్లు, ఇంకో పక్క 3 సీట్లు ఉంటాయి. ఇక్కడ ప్యాంట్రీ ఫస్ట్ మనకు ఈవినింగ్ ఎక్కగానే స్నాక్స్ ఇస్తారు. స్నాక్స్ రెడీ చేస్తున్నారు ప్రతి ఒక్కరికి. ఇవన్నీ టికెట్తో పాటు ఇంక్లూడ్ అవుతాయి. టికెట్ అరౌండ్ 1700 పడింది. సో ఇక్కడ ప్యాంట్రీ అంతా రెడీ చేసి ఫస్ట్ మనకు వాటర్ బాటిల్ సర్వ్ చేస్తారు. సో మనకు బేసిక్ స్నాక్స్, డిన్నర్ ఇస్తారు. ఎక్స్ట్రా స్నాక్స్ ఏమైనా కావాలంటే కూడా మళ్ళీ మనకు ఇక్కడ దొరుకుతాయి. వాళ్ళు మూవ్ చేస్తూ ఉంటారు. మనకి ఏదైనా కావాలంటే కొనుక్కోవచ్చు. సో ఇక్కడ చూడండి, ఇంకంతా సెటిల్ అయ్యి ట్రైన్ స్టార్ట్ అయింది. కరెక్ట్గా 3:15 స్టార్ట్ అయింది. సో ఇక్కడ స్టేషన్లు కూడా లిమిటెడ్గా ఉంటాయి. ఫస్ట్ ఇక్కడ తిరుపతి తర్వాత నెల్లూరు, తర్వాత ఒంగోలు, గుంటూరు, మిర్యాలగూడ, నల్గొండ, తర్వాత Secunderabad last. So actual time 3:15కి start అయింది. 11:40కి రీచ్ అవ్వాలి రాత్రిలో, కానీ 11:20కి సికింద్రాబాద్ రీచ్ అయిపోయింది. సో ఇక్కడ మనకి ఫస్ట్ తిరుపతిలో స్టార్ట్ అయింది. అంత ఈగర్గా రిఫ్రెష్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నాం. రిఫ్రెష్మెంట్స్ ఇచ్చేసారబ్బా. 3:40కి ఇచ్చారు. 3:15కి స్టార్ట్ అయింది. 3:40కు రిఫ్రెష్మెంట్స్ ఇచ్చారు. ఇక్కడ మనం చూస్తున్నాం చూడండి, water bottle, then caramel popcorn, then లైట్ chiwda, అదే అటుకులు మసాలా అంటారు కదా, ఇందులోనే సమోసా, సమోసాతో పాటు టొమాటో కెచప్ ఇచ్చాడు. అక్కడ ఆ జ్యూస్ వచ్చి real fruit apple Tetra Pak. తర్వాత మనకు డిన్నర్, స్నాక్స్ తర్వాత డిన్నరు నైటు 7:15 ఇచ్చారు. నేను నాన్ వెజ్ ఆప్షన్ పెట్టాను. సో ఇక్కడ వెజ్కి నాన్ వెజ్కి ఒక కర్రీ తేడా, మిగతా అన్నీ సేమ్. ఫస్ట్ ఇక్కడ చూస్తున్నాం బగారా రైసు, ఇది దాలు పప్పు అంటాం కదా. తర్వాత ఇక్కడ మనకు chicken curry, non veg chicken curry వచ్చింది. తర్వాత ఇది దొండకాయ కర్రీ, దొండకాయ ఫ్రై. తర్వాత రోటీ, 2 రోటీ ఇచ్చారు. రోటీతో పాటు పెరుగు, లాస్ట్లో పెరుగు ఇక్కడ చూస్తున్నాం, పెరుగుతో పాటు ఆ మిక్స్డ్ పికిల్ ఇచ్చాడు. తర్వాత refreshment hand sanitizer packet, then face wash ఇవన్నీ ఇచ్చారు. సో ఇలా ప్రయాణం సాఫీగా జరిగింది. సో ఇప్పుడు 11:20 అయింది రాత్రి. సికింద్రాబాద్కు దిగేశాను. ఇదే అండి.